తిక్కవరపాడు ఇరవై లక్షలు రెండు ఎకరాల పొలము, ఇరవై లక్షలు రెండు ఎకరాల పొలం, ఇళ్ళ ఇళ్ళ మధ్యలో ఇళ్ళ మధ్యలో ఇరవై లక్షలకే. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. సార్, ఈరోజు మీ ముందుకి వెంకటాచలం మండలంలో, వెంకటాచలం మండలం హైవే నుంచి దగ్గర తిక్కవరపాడు ఊరు, ఊర్లో బిట్టు రెండు ఎకరాల పొలం వచ్చింది సార్. ఇది థర్టీ ఫైవ్ ల్యాక్స్ చేసే ప్రాపర్టీ. ఇది ఈ పొలం ట్వంటీ ల్యాక్స్కి వస్తుంది సార్. ఇది ఇది ముప్పై ఏళ్ళ నుంచి డాక్యుమెంట్లు ఉన్నాయి, అగ్రిమెంట్ల మీద అగ్రిమెంట్లు, శిస్తు ఉంది ఎంఆర్ఓలో, మొత్తం క్లియర్ ఉంది. ఫ్రీ హోల్డ్ అయి అయింది కాబట్టి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇది రిజిస్టర్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, మంచి పొలం. మన పక్కన ఏంటంటే పంట కాలువ కూడా వెళ్ళింది, అందరికీ కాలువ పంట కోసం. చూపించండి సార్ ఇటు. ఇది మామూలుగా ఏంటంటే మన పంటకి గెని ఇట్ట నడిచే గెని వస్తే మంచిది, అంటే డబల్ రోడ్ అన్నమాట. ఒకటి కారు వచ్చిన రోడ్డు, రెండోది ఏంటంటే ఈ గెని. మనకు ఈ ఈ టెంకాయ చెట్లు కూడా మనయే సార్. ఈ టెంకాయ చెట్లు ఆ టెంకాయ చెట్లు కాడి నుంచి రెండు ఎకరాలు field map, survey number super. మనం ఎస్ఆర్ఓలో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇది పాస్బుక్ పాస్బుక్ పాస్ పుస్తకం కూడా వస్తుంది. మంచి భూమి, సూపర్ భూమి సార్. మా సార్ చెప్తాడు ఖాన్ సార్.
ఇదేంటంటే రెండు ఎకరాలండి, వెంకటాచలం దగ్గర పక్కన విలేజ్ విలేజ్లో ఉంది రెండు ఎకరాలు. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే డైరెక్ట్ రోడ్డు ఉందండి. డైరెక్ట్ రోడ్డు, వేరే వాళ్ళ పొలం నుంచి పోయేది కాదు. డైరెక్ట్గా కారే మన పొలంలోకి వస్తుంది, కారు కాదు లారీ కూడా వస్తుంది. అటువంటిది అనమాట. రెండు ఎకరాలు. మీకు నెల్లూరులో చాలామంది పొలాలు పెడుతుంటారు కానీ ఎక్కడో యాభై అరవై కిలోమీటర్ల దూరం పోవాలి. కానీ ఇది వెంకటాచలం ఇదంతా అంటే లోకలే, ఓ పదిహేను కిలోమీటర్ల సరౌండింగ్లో ఉంటుంది. కానీ రోడ్డు బిట్ అనమాట. రోడ్డు అది రోడ్డు, ఇది పొలం. చూడండి, అది రోడ్డు, ఇది పొలము. డైరెక్ట్గా మీరు రోడ్లో నుంచే రావచ్చు పొలంలోకి, డైరెక్ట్గా కారు లోపలికి వచ్చేస్తుంది. చాలామంది ఏంటంటే రెండు ఎకరాలు కావాలి, చిన్న బిట్ కావాలి, మేము ఫామ్ హౌస్ కట్టుకుంటాం లేదా మేము ఏదైనా పండించుకుంటాం, చాలామంది కోరికలు ఉంటాయి. రెండు ఎకరాలు, దీని ప్రైస్ ఏంటంటే ఇరవై లక్షలు మాత్రమే. చాలామంది ఏంటంటే ఇంకా తక్కువలో వస్తుందా అంటారు, ఓసీగా వస్తే ఇంకా ఏమైనా తీసుకుంటారు చాలామంది ఉన్నారు నాకు తెలుసు. కానీ దీని వాల్యూ ముప్పై లక్షలు చేస్తుంది అనమాట.
థర్టీ ల్యాక్స్ చేసేది సార్, ముప్పై లక్షలు చేసేది,
కానీ కస్టమర్ ఏంటంటే డబ్బులు అర్జెంట్ కాబట్టి ఇరవై లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తాం.
ముప్పై లక్షలు.
ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే వస్తున్నారు, చూస్తున్నారు పొలాలు కానీ ఇల్లులు కానీ అపార్ట్మెంట్లు కానీ, తర్వాత రెస్పాండ్ అవ్వట్లా. అంటే మీరు మేము మీకు చూపించేదాకేమో మీరు మమ్మల్ని బాగా మాట్లాడుతూ బాగా ఉంటూ రెస్పాండ్ అవుతూ, చూపించిన తర్వాత ఫోన్ ఎత్తకపోవడం అది కరెక్ట్ కాదండి. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే రండి, మా టైం వేస్ట్ చేయబాకండి, మీ టైం వేస్ట్ చేసుకోబాకండి. సీరియస్గా కొనే వాళ్ళైతే రండి. కొంతమంది ఏంటంటే కొనేస్తారు, కొనాలనే వస్తారు, మళ్ళీ మా అన్న చూడాలా, మా చిన్న చూడాలా, మా బావ చూడాలా, మళ్ళీ ఆయన ఎవడో వస్తాడు పెద్ద మనిషి, ఆయన వచ్చి చెడగొడతాడు. ఇలాంటి వాళ్ళు రావద్దు. మీరు కొనకపోయినా కూడా మేము ఎవరికొకరికి అమ్ముకుంటాం. పొలాలు ఆగవు, ప్లాట్లు ఆగవు, మీరు మిస్ అవుతారు మంచి ప్రాపర్టీని. మేమైతే ఒకటే చెప్తున్నాం, తక్కువ బడ్జెట్లో మా దగ్గర నెల్లూరు మొత్తంలో చాలా ఉన్నాయి ఇల్లులు, పొలాలు, అపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయి. మీకు ఏం కావాలో కూడా చూపిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా కూడా మా నెంబర్కి కాల్ చేయండి.
సలాం అలైకుం.